బైబిల్ ప్రకారము మనుషులు అంటే ఇప్పుడు మనం పోరాడేది రక్త మాంసములతో కాదు, ఇక్కడ అంధకార సంబంధమైన దురాత్మ సమూహం. ఇదంతా స్పిరిచువల్ బ్యాటిల్. మనము మనిషిని చూసామనుకోండి, ప్రతి మనిషిలో గర్వము, పగ, ఈర్ష, స్వార్థము అన్ని శరీరానికి సంబంధించినవి. ప్రతి వానిలో ఇప్పుడు శరీరాన్ని పోషించామనుకోండి అవే బయటికి వస్తాయి. కానీ యేసు ప్రభు వచ్చింది శరీరంలో శరీర క్రియలను జయించడానికి ఎలా అని నేర్పించడానికి వచ్చాడు. పాములు ఎవరు ఇట్లా, ఏంటి ఇట్లా అనేది ప్రతి మనిషిలో బలహీనత అనేది ఉండి తీరుతుంది. ప్రతి మనిషిలో మనం అడుగుతున్నాం, నేను చెప్తున్నాను కాదు, కానీ బలహీనత వచ్చినప్పుడు దాన్ని ఎలా జయించాలి అని యేసు ప్రభు చెప్పడానికి వచ్చాడు. సో నేను అనుభవించాను దాన్ని. నేనేదో బలహీనత లేదు అని కాదు, ఆ బలహీనత వచ్చినప్పుడు దాన్ని ఎలా జయించాలి అని దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఇప్పుడు మనం ఎట్లయినా చెప్పచ్చు, వీళ్ళు అది అది ఇది ఇది ఉంది, మీడియా ఉంది కదా అని. But I don't want to accuse anybody, వాళ్ళు ఇట్లా అట్లా అని చెప్పడానికి లేదు. కానీ మేము చేసేది ఏంటంటే, ఎప్పుడు దేవుడు మాకు చెప్తాడు, సత్యము పట్లనే మీరు ఉండండి, అన్యాయం పట్ల ఉండదు, న్యాయం పట్ల మీరు నుంచోండి. ఎవరైనా సరే న్యాయం పట్ల మీరు నుంచోండి. ఇది అబద్ధమని తెలిసి, బైబిల్లో ఒక మాట అంటది, ఇది మంచి అని తెలిసి అది నువ్వు చేయకపోతే అది నీకు పాపము అని చాలామంది దాన్ని ప్రకటిస్తూ ఉంటారు, ప్రకటించి దాన్ని దుష్ప్రచారంగా చేస్తూ ఉంటారు. కానీ నిజంగానే ఇది నీకు తెలిసినప్పుడు, ఇది అబద్ధమని తెలిసినప్పుడు, ఆర్ ఇది అన్యాయం అని తెలిసినప్పుడు అటువైపు సపోర్టు చేయొద్దు. ఎవడైనా సరే, ఏ మీడియా అయినా సరే. ఈ మీడియాలు భాగం అయిపోయినాయి కదా, మీడియాలో కూడా డిఫరెన్స్ అయిపోయినాయి. ఒకళ్ళు సపోర్ట్ చేస్తారు, ఒకళ్ళు సపోర్ట్ చేస్తారు. సత్యానికి ఎవరు సపోర్ట్ చేయరా? నేను వీళ్ళు నమ్ముతున్నా కాబట్టి వాళ్ళ పక్షాన వాళ్ళు తప్పు చేసినా వాళ్ళ వైపే ఉండాలి అని. కానీ అది దేవుడు అట్లా ఉండడు. దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయము చేసి తీరుతాడు ఎవరైనా సరే. ఫర్ that matter మీడియాకు కూడా చెప్పేది ఏంటంటే, bring the truth out, bring the truth out మీకు తెలిస్తే కనుక. కానీ don't accuse anybody just like that. ఉట్టిగా అనవసరంగా ఒకరి మీద ఒకళ్ళు అభాండాలు వేయడము అనవసరం. మంచి చెప్దాం సువార్త. బలహీనులే అందరూ, బలంగా కావాలి అంటే యేసు ప్రభువు తప్ప వేరే మార్గం లేదని బైబిల్ అంటది. సో దాన్ని ప్రకటించడానికి నేను వచ్చాను, నేను అనుభవించాను.
Thank you for all the support.
కాదు సార్, ఇప్పుడు యేసు గారు అన్యాయాన్ని న్యాయం అన్నారు కదా, ఏ ఉద్దేశం అంటే ఇప్పుడు మేడం గారు, షర్మిలా మేడం గారు కాంగ్రెస్ పార్టీకి ఎంపీగా పోటీ చేశారు.
Campaigning వచ్చానండి నా బాధ్యతగా.
మీ బాధ్యతగా దేనికి బాధ్యతగా వచ్చారు? జాతి
ఒకటండి, ఒక మాట కూర్చొని చెప్తా. మంచి మంచి ప్రశ్నలే, మంచి ప్రశ్నలే. ఒకటి నా బాధ్యత, ఒకటి నా ధర్మం, ఒకటి డబ్బుతో అబద్ధంను సత్యం చేయగలమా? చేయగలమా? చేయలేం. కొంతమంది అమ్ముడు పోతారు డబ్బు కోసమో, లేకపోతే పదవి వ్యామోహము కోసమో, లేకపోతే ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి గత్యంతరం లేకనో, ఆ నాయకుడు సపోర్ట్ చేయాలనో, ఎవరు ఏదున్నా. కానీ నేను ఎవరిలో తప్పున్నా తప్పే, దానికి it takes courage, it takes courage, you must stand for courage, నుంచోవాలంతే. So నేను ఇది వీళ్ళకి సపోర్ట్ చేసా వాళ్ళకి, ఎవరిది తప్పు తప్పే, దాంట్లో వేరే వేరే మాటనే లేదండి. కానీ తప్పును కప్పుకునే వాళ్ళు, అంటే కప్పుకునేలా చేస్తే అది దేవుడి దృష్టికి తప్పే, అది మంచిది కాదు. వాళ్ళకి ఇవాళ కాకపోతే రేపు దాని ఎఫెక్ట్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. సో అంటే ఇవన్నీ వద్దురా బాబు, త్వరగా ఏమున్నా ఏం చేసినా మనసుకు తెలుసు, మనిషికి తెలుసు, దాన్ని బట్టి ఊరికే ఏదో చెప్పి ఇది చెప్పి అది చెప్పి అది కప్పి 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 అదొక పెంట కుప్పలాగా తయారైంది వాళ్ళకు. ఎవరికైనా సరే అది వదిలేస్తే మంచిది. చెడు చేయొద్దురా బాబు ఎవరికి అంట, అన్యాయం చేయొద్దురా బాబు ఎవరికి అంట, న్యాయం చేయండి. దేవుడు పదవి ఇచ్చేది ఎవరు వచ్చినా, రేపు పవర్లో ఎవరు వచ్చినా, రేపు ఎలక్షన్ తర్వాత పవర్లో ఎవరు వచ్చినా, దయచేసి పర్సనల్గా don't go personally. నీకు దేవుడు అధికారం ఇచ్చింది మేలు చేయడానికి, దేవుడు అధికారం ఇచ్చింది రాజులుగా పెట్టింది న్యాయం చేయడానికి, ఏదో విచ్చలవిడిగా చేయడానికి కాదు. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ఇప్పుడు లాస్ట్ టైం ఎలక్షన్స్లో మనకు దేవుడు 151 అనే 151 అనే నెంబర్ ఇచ్చినాడు సంఖ్యాకాడు. టీడీపీకి 23-3నే ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు 23-3 చెప్పండి, చెప్పండి.
అప్పుడు అది అన్యాయం అంటారు, ఇప్పుడు న్యాయం చేశారంటారు.
చెప్తా వినండి, చెప్తా వినండి. 23-3 ఎందుకు ఇచ్చినాడు
మీ ఉద్దేశం
నేను చెప్తా ఎందుకు ఇచ్చినాడు.
చెప్పండి.
ఎందుకంటే టీడీపీ ఏం చేసిందంటే జగన్ గారి దగ్గర నుంచి 23 ఎమ్మెల్యేలు 3 ఎంపీస్ తీసుకున్నారు అంతే.
తీసుకున్నారా? అవునా కదా? అవే ఆయనకి ఎందుకు ఇచ్చినాడు? ఈయనకి 151 ఎందుకు ఇచ్చినాడు? ఒకటి మిగిలిపోయింది, అది తీసుకెళ్ళి జనసేనకి ఇచ్చినాడు దేవుడు. ఈ 151 ఎందుకు ఇచ్చినాడు రా బాబు అని ఎవడు పట్టించుకోడు. వీళ్ళకి వచ్చిన వాళ్ళు కూడా పట్టించుకోలే. ఎందుకంటే 151 అంటే నాకు 99లో నేను ఒక కారు కొనుక్కున్నా. కారు కొన్నప్పుడు నేను దేవుడితో సహవాసం ఎక్కువ చేస్తాను. చేసినప్పుడు అడిగాను, ఏ నెంబర్ తీసుకోమంటావు అని అడిగాను దేవుడు. అప్పుడు నాకు ఒక ఐడియా, అంటే ఏదేదో నేనేదో ఏదో సంఖ్యా బలము ఆర్ ఏదో నెంబర్ అంటే నమ్ముతారు కదా, ఇది న్యూమరాలజీ కాదు, అదే ఆ వయసుతో ఇది అడిగినప్పుడు ఒక ఐడియా వచ్చింది. జే అనగానే 10 అనమాట, ABCDEFGHIJ అంటే 10 ఆయ్, ఈ అనగానే 5 ఆయ్. న్యాయానికి ఎప్పుడు విజయమే, న్యాయానికి ఎప్పుడు విజయమే. దయచేసి ఎవరు అందరు చెప్తున్నా, వీళ్ళు ఈ పాలిటిక్స్ అనే కాదు, ఇదని కాదు, దయచేసి కక్కుర్తి పడద్దు. ఏదో కొంతకాలము అంటే మనకేదో ఈ యొక్క డబ్బు వ్యామోహంతో దయచేసి కక్కుర్తి పడద్దు. యథా రాజా తదా ప్రజ, యథా రాజా తదా ప్రజ. రాజు మంచిగుంటే ప్రజలు మంచిగా ఉంటుంది. ఒక విషయం ఉట్టిగా ఎందుకు చెప్పడం, chandrababu naidu గారు సో ఒక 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 ఉద్దేశం అంటారు, chandrababu naidu రాగానే వర్షాలు పడవు అని. ఆయనకేందో అదేందో ఆయన వచ్చేప్పుడు వర్షం పడదా, వర్షాలు లేవా? ఈయన I mean ఏమున్నా, ఎందుకంటే ఒకటి ఉంటుంది ఔరా, ఏది ఏం చేసినా ఏంటంటే ఒక్కొక్క రాజు మీద ఒక్కొక్కటి ఉంటుంది ఆయన. సో నేనేం చెప్తానంటే, పోనీ ఇప్పుడు ఎవరు వచ్చినా ఎవరేం చేసినా మనసు మంచిగా ఉంటే ప్రజలంతా బాగుంటారు. సో రాజులు వచ్చేప్పుడు రాజు, ఇప్పుడు నేను I'm not trying to target Chandrababu Naidu garu or anybody else for that matter. I want to tell you, నేను ఒక న్యూట్రల్ మ్యాన్గా, ఒక న్యూట్రల్ వ్యక్తిగా మంచి మనసుతో వస్తే అందరికీ మంచి జరుగుతుంది. అలా అని chandrababu naidu గారు ఏదో మంచి మంచి చేయలేదని కాదు, వేరే ముఖ్యమంత్రులు మంచి చేయలేదని కాదు, రాజశేఖర రెడ్డి మంచి చేయలేదని కాదు, అందరూ మంచి చేశారు. ఆయన కూడా చేశాడు, ఈయన కూడా చేశాడు. దేవుడు అందరినీ నాయకుల్ని దీవించాలని అందరి నాయకుల కొరకు ప్రార్థన చేస్తాం. ఎందుకంటే వారు మంచి పరిపాలన చేస్తే ప్రజలంతా మేలుకరంగా హాయిగా ఉంటారు. సో దేవుడు కృప, దేవుడు ఆయన దయ చూపించినప్పుడు మేలు చేయండి ఎవరికైనా సరే. ఏ మతాలకి ఏదో ప్రతి ఒక్కడికి నువ్వు ఏది విత్తుతావో అది కోస్తావు అని ఉంది, ఏది చేస్తావో అది వస్తారు, ఈవెన్చువల్లీ వస్తారు. కానీ ఈ రోజుల్లో ఆ భయం లేదా? దేవుడు ఆ హెచ్చలు దేవుడు లేడు, ఎవడికి లేడు దేవుడు ఉన్నాడని చెప్పండి, నిజంగా చెప్పండి మీరు. మనం నిష్టగా ఉంటాము, గుడికి వెళ్తాం, వెళ్ళి ఒకటే నన్ను దీవించు, నా కుటుంబాన్ని దీవించు, దీవెన నాకు your commercial డీలే మొత్తం అక్కడ అంతా నడిచేదా, రిలేషన్షిప్ ఒక్కడికి లేదా? సో ఇదేంటంటే రిలేషన్షిప్ పెంచుకుంటే మన జీవితంలో తప్పిపోయినా సరిగా మార్గంలో పెడతాడు దేవుడు. నా జీవితంలో చేశాడు. తప్పిపోయా నేను ఒకప్పుడు, తీసుకొచ్చి పెట్టాడు నన్ను. అలానే అందరినీ పెడతాడని నేను నమ్ముతున్నాను. సో it is not
నిన్న ఒక మాట అన్నారు.
వాళ్ళు మాట్లాడితే ఎవరు మాట్లాడినా ఇద్దరు వైపులకి
అంటే రాజకీయ పరంగా ఆత్మీయంగా.
వినమ్మా, ఏమైనా సరే రాజకీయం అనేది రాజకీయంలో న్యాయము అన్యాయం ఉంటుంది. మామూలు అన్యాయము న్యాయం ఉండదని కాదు. అన్యాయం న్యాయమే, రాజకీయమైన జీవితమైన న్యాయము న్యాయమే. ఏ విషయంలో అయినా అన్యాయము చేసిన వాడికి శిక్ష తప్పదు. ఇక్కడ మ్యానేజ్ చేసుకున్నాం అనుకున్నా అక్కడ మ్యానేజ్ అవ్వదా ఎవరికైనా సరే. నాకు కూడా ఏదో నేను ఫేవరెట్, దేవుడికి ఫేవరెట్ అని కాదు. ఇక్కడ న్యాయం చేయండి. ఒక చోట దేవుడు అన్న మాట 82వ కీర్తనలో రాస్తాడనమాట. రాస్తూ ఆయన ఏమంటాడంటే, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చున్నాడు అంట. దైవములు అంటే ఎవరు? దైవములు అంటే ఎవరు అనుకుంటాం, మనిషిలోనే దైవం ఉన్నా అంట. దేవుడు మనిషిని దైవంగా పెట్టాడు. మీరు చేయొచ్చు తెలుసా, ఏం చేయాలంటే భూమి మీద చేయొచ్చు. ఆపడు ఆయన. స్వచ్ఛిత్తంలో అంటే మీ ఫ్రీ విల్లో ఎంటర్ కాడు ఆయన. ఆయన రెండో వచనం అంటే, ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చెదరు, ఎంతకాలం మీరు భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు అంటాడు. ఎంతకాలం అంటాడు దేవుడు అడుగుతున్నాడు మనుషుల్ని. ఇప్పుడు దేవుడు ఉన్నాడు కదా, చేయొచ్చు కదా అని అనొచ్చు. దేవుడు మనిషికి భూమి మీద అధికారం ఇచ్చిన తర్వాత అది మీ మీద, మనుషుల మీద ఆధారపడి ఉంటుంది. మనుషులు ఏంటంటే కొంచెం వీళ్ళు కొంచెము స్వార్థపరులు అయిపోయారు కాబట్టి, పదవీ వ్యామోహం అయిపోయింది కాబట్టి, కొంచెము ఇష్యూస్ అయిపోయినాయి కాబట్టి నడుస్తూ ఉన్నాయి అవన్నీ. ఎంతకాలం మీరు అంటాడు. సో అది ఇచ్చినప్పుడు నన్ను కూడా అడుగుతున్నాడు ఆయన, ఎంతకాలం ఆయన నువ్వు ఉంటావు, నీకు కొంచెం మాట చెప్పా కదా, వెళ్ళి సువార్త అయిపో అంటాడు దేవుడు నాకు. ఎంతకాలం నువ్వు చెప్పు వాళ్ళకు, ధైర్యంగా ఉండవు, న్యాయం చేయమని చెప్పు అని దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత. సో న్యాయం ఏంటంటే యేసు ప్రభు వచ్చి మన కోసం ఒక మార్గం చూపించాడు. ఆ మార్గాన్ని పాటిస్తే మనకి మేలు జరుగుతుంది. మేలు అనగానే అబ్బో డబ్బు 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 ఒకటే కాదు జీవితంలో. డబ్బు ఉండడం ఒకటి, దాన్ని తినడం ఒకటి. మంచి రాజు వచ్చాడు అనుకోండి దేశానికి, మేలు జరుగుతుంది కదండి. దేశం మేలు జరగాలి కదా. నిజంగా చెప్పండి, ఒక 20 సంవత్సరాల క్రితం ఉన్న పొలిటికల్ లీడర్సు వాళ్ళంతా ఔరా ఇప్పుడు రోజుల్లో ఉందా? ఉందా? నిజం చెప్పండి. ఈ ఆఖరి దినాల్లో అంట, ఇది కలికాలం అంట. దీనిలో అసలు మనిషి తప్పిపోతాడంట, మనిషి ఎన్నెన్నో they become స్వార్థపరులు అయిపోతాయి, ఎన్నో అయిపోతాడంట. కానీ దేవుడు అన్న మాట ఏంటంటే, ఈ కలికాలంలో జడ్జ్మెంట్ కూడా క్విక్ ఉంటుందంట.
పాతకాలం ఉన్నట్టు కాదు, జడ్జిమెంట్ కూడా ఉంటుంది. మీరు చేసిన దానికి ప్రతిఫలం అనుభవిస్తారు. దాన్ని అనుభవించే మంచి చేద్దాము, మంచి చేయండి. మీడియా మిత్రులు కూడా మంచి చేయండి. ఒకరి గురించి నేను రెండు నిమిషాలు ఒకరి గురించి ఒకళ్ళు చెప్పుకొని వీళ్ళు తప్పు వాళ్ళు తప్పు వీళ్ళు తప్పు వాళ్ళు తప్పు వదిలేద్దాం. ప్రజలకు మేలుకరంగా చేద్దాం. We will stand for the good of the governance. Please. మేలు ఏంది, మేలు జరుగుతుందో నేను నా దాంట్లో పాయింట్ ఉందా లేదా మీరు చెప్పండి, నిజంగా చెప్పండి. అందరికీ తెలుసు, కానీ నుంచోట్లే. ఎందుకు నుంచోట్లే అంటే వాళ్ళు ఒక ఒత్తిడి, దాని కింద పనిచేస్తున్నాం కాబట్టి మనం చచ్చినట్టు వంగాల్సిందే దాన్ని. కానీ ఈరోజు అందుకే ఎవడు మనిషి కింద ఉండకూడదంట. You must become independent. అందుకే ఎవడికి వినను నేను. ఇది చెప్పన్నా కూడా నేను విన్నా, నాకు దేవుడు చెప్పాడు, నేను సువార్త చెప్తా. అందరికీ మేలు కలుగును గాక. మీ అందరికీ మేలు కలగాలని మేము గురించి ప్రార్థన చేయనా? ప్రభువా, మీ కృతజ్ఞతాస్తుతులు చెప్తున్నా ప్రభువా. మీరందరికీ ప్రభువా, మీరు వచ్చిన మీడియా మిత్రులు, ఇక్కడ వచ్చిన పాస్టర్స్ గారు, మీ అందరం ఏకీభవిస్తున్నాం. అందరికీ మేలు కలుగునుగాక. వారి కుటుంబాల్లో శాంతి సమాధానము కలుగునుగాక. ఈ రాష్ట్రానికి ప్రభా నిజంగానే ఇప్పుడు పాలిటిక్స్లో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి ప్రభా, ఈ దేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి ప్రభా. ఏ ప్రధానమంత్రి ఉండాలో, ఏ ముఖ్యమంత్రి ఉండాలో, ఎవరు ఉండాలో ప్రభా, మీరు ప్రభా మంచి వారిని నాయకులుగా చేయమని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ప్రభా నాయకులుగా ఎంచుకునేది మనుషులే. మనుషుల హృదయాలు మీ చేతిలో ఉన్నాయన్న ప్రభా, వారి హృదయాన్ని ముట్టి మంచి నాయకుల వైపు ఆ హృదయాలు తిప్పమని ప్రార్థిస్తున్నా ప్రభా. ఎవడే కానీ ప్రభా, యథా రాజా తథా ప్రజ అన్నారు. As the priest be so will be the nation అన్నారు ప్రభా. As the king be so will be the nation అన్నారు ప్రభా. కాబట్టి మంచి రాజులు, మంచి పరిపాలన వారి ద్వారా ఇవ్వబడునుగాక, మేలు కలుగునుగాక. మీడియా కూడా ప్రభా, ఎవరేమొచ్చినా ప్రభా ఈ దేశంలో ప్రభా మీడియా న్యాయము కొరకు నిలవబడుదురుగాక, న్యాయము జరుగునుగాక, అన్యాయం తొలగిపోవునుగాక. ఏ ఏ పరిస్థితుల్లో ప్రభా ఏ ఏ నిలవబడలేకపోతున్నారు ప్రభా, వారికి బలము దయచేయమని ప్రార్థిస్తున్నాను. అందులో ప్రభా ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో కడప రాష్ట్రం, కడప డిస్ట్రిక్ట్లో ప్రభా ఎండల్ని ప్రభా చల్లపరచమని ప్రార్థిస్తున్నా ప్రభా. మనుషులకి చల్లదనం కలుగునుగాక. ఈ ఆంధ్ర రాష్ట్రంలో మంచి నాయకులు వచ్చును గాక యేసు నామంలో, ఆమేన్.